హలో ఎవరివన్, మేము మైసూర్లో ఉండే ఫిష్ వరల్డ్కి వెళ్ళామండి. ఇది ఎంట్రీ. ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి ఈ చేపలు. ఇలాంటివి అక్వేరియంస్ ఆరు ఉన్నాయి పైన. ఇది ఎల్లో కలర్ చేపలండి. నిజంగానే కలర్ అద్దినట్లున్నాయి. లోపల యాష్ కలర్ పెద్ద చేప కూడా ఉన్నది. ఇక్కడంతా వాటర్ పంప్ అవుతుంది. ఇది లైట్ కలర్ ఎల్లో లైన్స్. ఇటుకలు ఇటుకలు సెట్ చేశారు ఇక్కడ. ఇటుకలు, చెట్టు కొమ్మలు, తామర ఆకులు, కుండలు, టైటానిక్ షిప్పు అన్నీ చాలా బాగా సెట్ చేశారు. లోపలే అక్వేరియంస్లో చిన్న చిన్న మొక్కలు కూడా సెట్ చేశారు. ఇది చూడండి ఎల్లో కలరు చేపలు ఎంత అద్భుతంగా వాటర్లో భలే కనపడుతుంది. ఈ ఫ్రంట్ చేప అయితే ఇది బాల్ లాగా ఉంటుంది. మా వారు దీన్ని పట్టుకోవడానికి చాలా ట్రై చేశారు, అది దొరకలేదండి. చాలా అద్భుతంగా ఉన్నది ఇదంతా. ఇదో చేపల ప్రపంచం నిజంగానే. పైన అంతా చూసేసి కిందకు వచ్చాము. ఇక్కడ వాటర్ పంప్ అవుతోంది. ఈ షిప్లో, టైటానిక్ షిప్లో చేపలు ఉన్నాయండి లోపల. ఈ వాటర్ పంపింగ్ దగ్గర చిన్నపిల్లలు ఫిఫ్టీ రూపీస్కి ఫుడ్ అమ్ముతారు అక్కడే చేపలకి. అక్కడంతా ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్ వేస్తూ. ఈ చూడండి పెద్ద తిమింగలం లాగా ఉండదు ఈ చేప. వైట్ బ్లాక్ చెక్స్. ఇది ఇది పింక్ కలర్లో ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇక్కడి నుంచి వైట్ చేపలండి. ఈ జెల్లీ ఫిషెస్ ఇవి, ఇవన్నీ జెల్లీనే. ఇక్కడ బయట చేప బొమ్మలు ఉన్నాయి. చేప టీత్ పెద్దవి ఉన్నాయి. అక్కడైతే మేము ఫోటో తీసుకున్నాము, నేను మా వారు. ఈ జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో లాగా ఉండదు ఈ పొగ అంతా. కానీ అది నిజమైన పొగ అనుకున్నాను. చేయి పెట్టి చూసేంతవరకు తెలియదు నాకు అది నిజమైంది కాదని. ఇక్కడ తాబేళ్ళు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న తాబేళ్ళు, పెద్దవి అన్నీ ఉన్నాయి. దానికి తగినట్టుగా కలర్స్ అన్నీ మారిపోతున్నాయి. వాటర్ కూడా. ఈ చేపలు సిల్వర్ లాగా ఉన్నాయండి, చూడ్డానికి చాలా బాగున్నాయి. నాకు భలే నచ్చింది. ఇవైతే ఇక్కడ చాలా పెద్ద పెద్ద చేపలు పాముల్లాగా ఉన్నాయండి. అవి పైన పైన కూడా ఉంటాయి, పాముల్లాగా ఉన్నాయి. వీడియోకి సరిగా కనిపించడం లేదు. నేనైతే వీడియో కనపడుతుందో లేదో అని అటు తిప్పు ఇటు తిప్పి తిరుక్కుంటానే ఉన్నాను. చూడండి ఎంత బాగున్నాయో. వెనకాల black, white, red, blue colour, ఆ వాటర్కి తగినట్టుగా చాలా బాగున్నాయి. ఎప్పుడన్నా వెళ్తే మాత్రం తప్పకుండా మైసూర్లో చూడండి. ఈ చేపలు అయితే ఇరవై ముప్పై కేజీలు ఉంటాయండి. ఈ చేపలు చాలా పెద్ద పెద్దవి. ఇది చూడండి, ఇది ఇంకా పొడవుగా ఉంటాయి ఈ చేపలు. పెద్దగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి, పొడవుగా ఉన్నాయి. ఇదంతా పింక్ కలరు, లైట్ పింక్. మైసూర్కి వెళ్తే మాత్రం తప్పకుండా చూడండి. ఇది చూడండి, మీ మీటింగ్ పెట్టాయి ఇవి చేపలు ఇక్కడ పైన. ఇవి పెద్ద పెద్దవి, బ్లాక్ వైట్.
ఇక్కడ వాటర్ పంప్ అవుతుంది. ఇక్కడ యూనిఫామ్ వేసుకున్నట్టున్నాయి చేపలు, వైట్ యూనిఫాము. ఇక్కడ కిందంతా స్టోన్స్, బ్లాక్ వైట్ చేపలు. నిజంగానే దేవుడు దీనికి కలర్ అద్ది పంపించాడేమో అనిపిస్తుందండి, ఎంత బాగున్నాయి ఇవి. Full red pink colour. చూడండి ఎంత అందంగా ఉందో. తప్పకుండా వెళ్ళండి మీరు మైసూర్ వెళ్తే మాత్రం. ఇవి ఆల్చిప్పల్లాగా ఉంటాయి ఈ చేపలు. ఇది పింక్ కలర్, లైట్ పింక్. ఇవి మూడు మాత్రం భలే ముద్దుగా ఉన్నాయండి. డిజైన్ డిజైన్గా ఉన్నాయి ఒక్కొక్క చేప. లోపల కుండలు సెట్ చేశారు, రాళ్ళు కింద. ఎంత క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారండి వాళ్ళ మెయింటెనెన్స్ మాత్రం చాలా నీట్గా, ట్రాన్స్పరెంట్గా, ఇంత చిన్న డస్ట్ కూడా కనిపించడం లేదు, అంత నీట్గా చేస్తున్నారు. ఈ చేప నాకు భలే నచ్చిందండి, చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.